హాయ్ ఫిష్ లైకర్స్, నా పేరు దాసు వాసపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా ఈ బ్లూ క్రాబ్ ఇవి, అలాగే వైట్ prawns కూడా ఉన్నాయి. ఇవి నేను హైదరాబాదు పంపిస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన హైదరాబాద్లో ఎమ్మెల్యే గారు, ఆయనకి నేను ఇవి పంపిస్తున్నాను. అలాగే ఇంతకు ముందు కూడా ఆయనకి పండుగప్ప, white pomfret, black pomfret, yellow fin, brown రొయ్యలు అని చాలా ఐటమ్స్ ఆయనకి పంపించాను. చాలా బాగున్నాయన్నారు. అవి మళ్ళీ ఇవి పంపించమన్నారు. ఇప్పుడు మనకి బ్లూ క్రాబ్, వైట్ prawns పంపించమన్నారు. ఇది బ్లూ క్రాబ్, ఇది మగపీత అనమాట. చూసారు కదా, దీనికి కుచ్చు ఉండదు, దీనికి ఈ విధంగా ఉంటుంది. అలాగే ఆడపీతకైతే కుచ్చు ఉంటుంది. మీకు ఆడపీత కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇది బ్లూ క్రాబ్ ఒక్కొక్కటి 300 గ్రాములు దాటి ఉంటుంది. అంటే మూడు పీతలు కలిసి కేజీ వస్తాయి. కేజీ దగ్గర దగ్గర 450 రూపాయల వరకు ఈరోజు మార్కెట్లో రేటు ఉంది. ఇవి చాలా తక్కువ ఉన్నాయి, అందుకే దీని డిమాండ్ చాలా ఎక్కువ ఉంది, తక్కువ పడుతున్నాయి బాగాను. అయితే ఇది చూసారు కదా ఆడపీత, ఇది ఇంతకు మగపీతకి ఆడపీతకి డిఫరెంట్ చూడండి. ఇదైతే ఆడపీత, దీనికి కుచ్చు ఉందన్నమాట, అంటే ఎగ్స్ అంటారు మనం. ఈ కుచ్చు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే ఆడపీతకి మీట్ చాలా ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నా చేతిలో చూసారు కదా, దాన్ని ఎగ్గని ఎలా చూపిస్తున్నాను, జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అది ఇసుకలా ఉన్నాయి కదా, ఇవే దగ్గర దగ్గర వేలల్లో ఉంటాయి. అలాంటిది దాని కుచ్చంతా కలిపి మిలియన్లో ఉంటాయి అన్నమాట. ఎగ్ పెడితే పిల్లలు అంత ఎక్కువ పెడతాయి అవి. అందుకే ఈ సీజన్లోనే చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట. చాలా రేర్గా అవి కనిపిస్తాయి, ఎందుకంటే ఎక్కువ గుడ్డు పీతలు దొరికితే ఇప్పుడు బాగా తక్కువ కనిపిస్తున్నాయి. దాన్ని మీకు ప్యాక్ చేస్తున్నాను చూడండి. అయితే ప్యాక్ చేసేటప్పుడు ఏమవుతుందంటే డైరెక్ట్గా ముందు పీతలు వేసేస్తాం అనుకోండి, ఐస్ కరిగిపోయి వాటర్ అయిపోయి పీతల్లో ఉన్న మీటు కరిగిపోయి టేస్ట్ తగ్గుతుంది. అందుకని ఫస్ట్ రొయ్యలు వేస్తున్నాను. రొయ్యలు కొద్దిగా వాటర్ తగిలినా పర్వాలేదు, ఎందుకంటే కొంచెం వాటర్ తగిలినా ఫ్రెష్గా ఉంటాయి. అలాగని చెప్పేసి నేను డైరెక్ట్గా ఐస్ మీద వేయట్లేదు. చూసారు కదా, కిందన ఐస్ వేసి దానిపైన కవర్ వేసి మళ్ళీ దాన్ని మీద రొయ్యలు వేస్తున్నాను. చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపిస్తున్నాను. అయితే నేను పంపిస్తున్నాను కదా, నేను ఇక్కడ ప్యాక్ చేసినంత వరకు, కొని ప్యాక్ చేసినంత వరకే నా బాధ్యత. తర్వాత అక్కడ సారే, ఎమ్మెల్యే గారే ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న ఒక తెలిసిన ఆయన్ని నా దగ్గరికి పంపిస్తారు. నేను ఆయనకి ఇక్కడ ప్యాక్ చేసి కొని ప్యాక్ చేసి ఇచ్చేస్తే ఆయన అక్కడ డైరెక్ట్గా బస్కి వేస్తారు. ఎందుకంటే నేను అది చేయలేను, ఎందుకంటే అలా చేయడం వల్ల నాకు ప్యాకింగ్ చేసుకొని నా వ్యాపారానికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. అందుకనే నేను ఎవరైతే వస్తున్నారో వాళ్ళకే డైరెక్ట్గా తీసుకెళ్ళిపోమని చెప్తున్నాను. నేనైతే వేయలేకపోతున్నాను, ఏమనుకోవద్దు. చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, నేనైతే డైరెక్ట్గా అలాగా నేను పంపించలేను. మీరు కానీ మనిషి ఎవరైనా వస్తే తక్కువ రేటుకు కొనిపించి మిమ్మల్ని దగ్గరుండి ప్యాక్ చేసి పంపించే బాధ్యత అయితే నాదే. ఈ రొయ్యలు పీతలు మనం కొనేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అలాగే హైదరాబాద్ వెళ్ళినంత వరకు అంతే ఫ్రెష్గా ఉండే విధంగా మనం ప్యాకింగ్ చేస్తున్నాము. అంటే డైరెక్ట్గా ఐస్ తగలకుండా చాలా జాగ్రత్తగా ప్యాకింగ్ చేస్తున్నాము. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వైట్ prawns కేజీకి 20 పీసుల వరకు వస్తాయి. అయితే దీని రేటు కేజీ 450 రూపాయల వరకు ఉంది. ఇది ఎక్స్పోర్ట్ మెటీరియల్ అనమాట. అంటే దీని రేటు చాలా అలాగే నిలకడగా ఉంటుంది, తగ్గడానికి చాలా అవకాశాలు బాగా తక్కువ. అయితే పెరిగితే ఒక 20 రూపాయలు పెరుగుతుంది, లేకపోతే ఒక 20 రూపాయలు తగ్గుతుంది. ఎందుకంటే దీని ఫిక్స్డ్ రేట్ చాలా వరకు నడుస్తుంటుంది. బాగా ఇప్పుడు మార్కెట్లు బాగాలేకపోతే, సిచ్యువేషన్ బాగాలేకపోతే అలాంటప్పుడు రేటు తగ్గుతుంది. కానీ ఇంచుమించు దీని రేటు స్టాండర్డ్గా వెళ్తుంటుంది. దగ్గర దగ్గర 500 నుంచి 550 వరకు అలా రేటు వెళ్తుంటుంది. అంతకు మించి పెరగదు, అంతకు మించి తగ్గదు. మనకైతే 450 రూపాయలకి ఇవి దొరికాయి. వీటి మీద మళ్ళీ చూసారు కదా, దీని మీద ఐస్ వేస్తామన్నమాట. ఐస్ వేసేసిన తర్వాత దాన్ని మళ్ళీ మనం తీసుకున్న బ్లూ క్రాబ్స్ వేస్తాము. వేసేసిన తర్వాత దానిపైన క్యాప్ వేసి ప్యాక్ చేసేస్తాం అనమాట ఈ విధంగాన. ఎందుకంటే వాటర్ వెళ్ళేటప్పుడు వాటర్ లీక్ అవ్వకూడదు కదా, బస్సులో ఇబ్బంది పడతారని చెప్పేసి చాలా జాగ్రత్తగా చాలా దగ్గరుండి దీనికి టేప్ వేసి మన సబ్స్క్రైబర్కి పంపిస్తున్నాం. Okay, thank you, bye, see you again subscribers.